ఒక అందమైన ఉదయం. అడవిలో చెట్ల ఆకులపై సూర్యకాంతి కిరణాలు బంగారు రంగును చిందిస్తున్నాయి. నలుగురు స్నేహితులు, తెలివైన ఏనుగు, తెలివైన కోతి, ఉల్లాసభరితమైన నెమలి మరియు చురుకైన మొసలి నది ఒడ్డున కలిసి మాట్లాడుకుంటున్నారు. రాత్రంతా వర్షం పడిన తరువాత నది నీరు వేగంగా ప్రవహిస్తోంది. కాని స్నేహితులకు భయం లేదు. కోతి ఏనుగు తొండంలో ఒక తీపి మామిడి పండును వేసి ఎగురుతూ వచ్చింది. ఏనుగు చిరునవ్వుతో, అబ్బా కోతి, ఈ మామిడి పండు చాలా రుచికరంగా ఉంది అన్నది. నెమలి నృత్యం చేస్తూ, ఉదయం ప్రారంభమయింది, తీపి మామిడి రుచి మనకు లభించింది అన్నది. మొసలి తన తోకను ఆడించి నవ్వుతూ ఆనందాన్ని వ్యక్తం చేసింది. అప్పుడు మొసలి అకస్మాత్తుగా నది ఒడ్డున ఏదో మెరుస్తున్నట్లు గమనించింది. అది వేగంగా నీటిలోకి దూకి ఒక పాత సీసాను తీసుకువచ్చింది. అందరూ కలిసి చూస్తే ఆ సీసా తుప్పు పట్టింది. కాని దానిలో ఒక ముడుచుకున్న కాగతం ఉంది. కోతి సీసాను తెరిచింది. లోపల ఒక పాత మ్యాప్ కనిపించింది. దానిపై ఇలా వ్రాయబడి ఉంది: గుప్త నిధి మ్యాప్. కోతి ఆశ్చర్యంతో, ఇది నిధి మ్యాప్లాగా ఉంది అన్నది. ఏనుగు ఉత్సాహంతో, నిజంగా నిధి దొరికిందా అని అడిగింది. నెమలి కూడా సంతోషించి, చలో కలిసి వెతుక్కుందాం, మనకు నిజంగా నిధి దొరికితే ఎంత సంతోషంగా ఉంటుంది. కోతి తన తోకను ఊపుతూ, స్నేహితులారా, స్నేహంలోనే గొప్ప శక్తి ఉంది. అప్పుడు అందరూ మరుసటి రోజు ఉదయం నిధి కోసం బయల్దేరాలని నిర్ణయించుకున్నారు. మధ్యాహ్నం అయ్యింది మరియు నలుగురు స్నేహితులు మరుసటి రోజు ప్రయాణానికి సిద్ధమయ్యారు. వారు పనులను పంచుకున్నారు. నెమలి తినడానికి కొన్ని అడవి పండ్లను సేకరించింది. కోతి తాళ్లు మరియు టార్చ్ వంటి వస్తువులను సిద్ధం చేసింది. ఏనుగు మార్గం గురించి సమాచారం తెలుసుకుంది మరియు మొసలి నది యొక్క సాధ్యమైన మార్గాలను గుర్తించింది. మరుసటి ఉదయం సూర్యోదయంతోనే నలుగురు స్నేహితులు బయల్దేరారు. మ్యాప్ వైపు చూపిస్తూ ఏనుగు, మనం మొదట ఈ నదిని దాటాలి అన్నది. నెమలి చుట్టూ చూస్తూ నవ్వుతో, చూడండి, నది ప్రవాహం వేగంగా ఉంది, కాని చింతించకండి, నాకు మార్గం దొరికేస్తుంది అన్నది. మొసలి చిరునవ్వుతో, నీటిలో నడిచేటప్పుడు జాగ్రత్తగా అడుగులు వేస్తే మనం నదిని దాటవచ్చు అన్నది. ముగ్గురూ కలిసి నదిని దాటే మార్గం కోసం వెతకడం ప్రారంభించారు. నదిలో పెద్ద పెద్ద రాళ్లు ఉపరితలంపై కనిపించాయి. వాటిపై రంగురంగుల పువ్వులు వేయబడి ఉన్నాయి. నెమలి అకస్మాత్తుగా, చూడండి, ఈ రాళ్లపై పువ్వుల రంగులు ఉన్నాయి, బహుశా ఇది ఒక పజిల్ కావచ్చు అన్నది. ఏనుగు మ్యాపును తీసుకుని చదివింది. మొదట ఎరుపు, తరువాత ఆకుపచ్చ, తరువాత నీలం. ఏనుగు కోతితో, మొదట ఎరుపు రాతిమీద అడుగుపెట్టండి అన్నది. నెమలి, కోతి మరియు మొసలి జాగ్రత్తగా ఎరుపు రాతిమీద అడుగుపెట్టారు మరియు అది బలంగా నిలిచింది. తరువాత నెమలి, ఇప్పుడు ఆకుపచ్చ అన్నది. అందరూ ఆకుపచ్చ రాతిమీద అడుగుపెట్టారు మరియు అది కూడా సురక్షితంగా ఉంది. చివరగా కోతి నీలం అన్నది మరియు అందరూ నీలం రాతిమీద అడుగుపెట్టారు. వారు నీలం రాతిమీదకు వచ్చిన తరువాత నది అవతలి ఒడ్డున సురక్షితంగా చేరుకున్నారు. ముగ్గురు నదిని దాటిన తరువాత బిగ్గరగా నవ్వారు. మొసలి సంతోషంతో, చూశారా స్నేహితులారా, కలిసి పనిచేయడం ఎంత ఆనందంగా ఉంది అన్నది. అందరూ నవ్వుతూ సంతోషంగా ముందుకు సాగారు. ముందుకు నడుస్తున్నప్పుడు నలుగురు స్నేహితులు ఒక దట్టమైన అడవిలోకి చేరుకున్నారు. అక్కడ చెట్లు ఎక్కువగా నీడను ఇస్తున్నాయి. చెట్ల మధ్య ఒక పెద్ద పాత వృక్షం నిలిచి ఉంది. దాని వేర్లు నేలలో లోతుగా వ్యాపించి ఉన్నాయి. అకస్మాత్తుగా ఆ వృక్షం లోతైన స్వరంలో, మీరు ఎవరు, ఎవరికోసం ఇక్కడకు వచ్చారు అని అడిగింది. అందరూ భయభ్రాంతులయ్యారు. కాని ఏనుగు ధైర్యం చూపించి, మరియు మేము స్నేహితులం మరియు కలిసి ఈ గుప్త నిధిని కనుగొనడానికి బయలుదేరాం అన్నది. వృక్షం నవ్వుతూ, అయితే మీరు పజిల్స్ పరిష్కరించాలి, అప్పుడే ముందుకు వెళ్లే మార్గం దొరుకుతుంది అన్నది. అది మొదటి పజిల్ అడిగింది. పజిల్: నాలుగు కాళ్లతో నిలబడతాను, ఉదార హృదయం నాది, నేను అడవి రాజుని పిలువబడతాను. చెప్పండి, నేను ఎవరు? నలుగురు కలిసి వెంటనే జవాబిచ్చారు, సింహం. వృక్షం చిరునవ్వుతో, చాలా సరైనది. తరువాత వృక్షం రెండవ పజిల్ అడిగింది. పజిల్: ఒక మనోహరమైన ఆకృతి, పనసపండు లాంటి ఆకారం, తోటలలో నవ్వుతూ ఉంటాను. నా పేరు చెప్పండి, నా రంగు ఎలా ఉంటుంది? కోతి ఉత్సాహంతో సూర్యకాంతి పువ్వు అన్నది. వృక్షం సంతోషించి, సరిగ్గా సరైనది. చివరి పజిల్ అడుగుతూ వృక్షమన్నది, అత్యంత విలువైనది ఏది? డబ్బు సంపద కంటే కూడా ఎక్కువ, మనం కలిసి ఉన్నప్పుడే దొరుకుతుంది. చెప్పండి, అది ఏమిటి? నలుగురు చిరునవ్వుతో ఏనుగు జవాబిచ్చింది, ఖచ్చితంగా మా స్నేహం. వృక్షం సంతోషించి, సరిగ్గా సరైనది. నిజమైన స్నేహం కంటే గొప్ప నిధి ఏమీ లేదు అన్నది. ఇలా అని చెప్పగానే నేల కదిలింది మరియు ముందు ఒక పెద్ద నిధి పెట్టె కనిపించింది. నిధి పెట్టె యొక్క మూత తెరిచినప్పుడు నలుగురు ఆశ్చర్యచకితులయ్యారు. దానిలో బంగారం, వెండి నాణాలకు బదులుగా రంగురంగుల పుస్తకాలు, ఫోటోలు మరియు జ్ఞాపకాలతో నిండిన ఒక అందమైన పెట్టె ఉంది. నెమలి సంతోషంతో, చూడండి స్నేహితులారా, నిజమైన నిధి మనమే, మన స్నేహం మరియు ఈ జ్ఞాపకాలు అన్నది. ఏనుగు చిరునవ్వుతో, సరిగ్గా నిజం, ఇదే నిజమైన
సంపద అన్నది. నలుగురు బిగ్గరగా నవ్వారు మరియు అడవిలో వారి సంతోషం ప్రతిధ్వనించింది. ఇలా ఆ నలుగురు స్నేహితులు నిజమైన నిధి వారి స్నేహమే అని తెలుసుకున్నారు. కలిసి అడవి సవాళ్లను ఎదుర్కొని ఈ అద్భుతమైన అనుభవాన్ని ఎప్పటికీ గుర్తుంచుకున్నారు.